Hi friends, welcome to Vanitha Telugu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరైతేనే? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది నిన్న చెప్పాను కదా తీర్థంది ఇంకా వ్లాగ్ ఉందని, ఇది పార్ట్ 3లో పెడుతున్నానండి. ఇది కొంచెంగా ఉంది, ఇంకా లాస్ట్ ఎండింగ్ అండి ఇది. ఇది కూడా మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఏది మిస్ అవ్వకుండా మీకైతే చూపించాలనేసి నేను అంత పార్ట్ పార్ట్ల కింద పెడుతున్నాను ఇక్కడైతేని. ఆల్రెడీ ఇవి నిన్న మీకు చూపించాను కదా. ఇక్కడ దేవుడి పటాలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ విజ్జు కీ చైన్ కొనుక్కున్నాడండి, డోరమ్మ ఉంది, అదే చూపిస్తున్నాడు. నేను ఇంకా షాపులన్నీ సరిగా మీకు చూపించలేకపోయానండి, ఎక్కువసేపు మేము తిరగలేదు, ఎందుకంటే జనం ఎక్కువగా ఉన్నారు కాబట్టి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్లు అమ్ముతున్నారండి. సరే నేను కూడా చూద్దాం కదా అని వెళ్ళాను, తీసుకున్నానండి. మీకు నేను ఏమేమి తీసుకున్నాను అన్నది రేపటి వ్లాగ్లో మీకైతే చూపిస్తానండి. ఏం తీసుకున్నాను, అక్కడ ఏమేమి కొన్నానని. నువ్వేంటి ఇక్కడ షాపింగ్ చేయడం ఏంటి, ఎందుకు చేస్తున్నావు అని అనుకోవద్దు. ఎక్కడికి వెళ్ళినా ఒక వస్తువు కొనుక్కోవాలండి. మనకి అక్కడికి వెళ్ళాము, అక్కడ కొనుక్కున్నామన్న గుర్తుగా ఉంటుంది. అయినా ఏదైనా మనకి ఇలా బయట పెట్టేవే రీజనబుల్గా దొరుకుతాయండి. నేను అన్నీ కొంటాను, షాపుల్లోనూ కొంటాను, బయట కొంటానండి. ఏది చిన్నతనంగా ఫీల్ అవ్వను నేను, ఇక్కడే కొనాలి అక్కడే కొనాలి అనేసి. ఇక్కడైతే నేను తీసుకున్నానండి, నాకు నచ్చింది ఒకటి. అదైతే మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడ ఏమేమి షాపులు ఉన్నాయని అయితే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్ అంతా పెట్టారండి. ఇంకా విజయ్ వచ్చేసి ఇక్కడ జీళ్ళు అడిగాడు, బాగా సాగినాయండి. సాగే జీళ్ళు అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా వాడికి అవి అయితే కొనిచ్చేసాను. కొనిచ్చిన తర్వాత ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి. వచ్చేస్తూ వచ్చేస్తూ ఇంక ఇక్కడ కూడా కొన్ని కొన్ని షాపులు ఉన్నాయి, కీచైన్ షాపులు అన్నీ అవన్నీ ఇవన్నీ. ఇంకా వస్తూ వస్తూ ఇక్కడ ఆటల పెనాలు, మూకిట్లు ఇవన్నీ అమ్ముతున్నారండి. అవి కూడా చూస్తున్నాను, ఏ బాగున్నాయి ఏంటన్నది. మనకి ఇంట్లో ఇప్పుడు వచ్చేసి మనకి నాన్ స్టిక్ కూడా వాడద్దు అంటున్నారు కదా, ఐరన్ అలాంటివి వాడమంటున్నారు కదా. ఇంకా దానికి నాకు వంటకు సంబంధించినవి కూడా చూస్తున్నాను, ఏమేమి బాగున్నాయి ఏంటన్నవి. ఇక్కడ వాళ్ళు ఓన్గా తయారు చేసుకొచ్చి అమ్ముతారండి. అది మీకు కూడా చూపిద్దాం అనేసి నేను తీసుకుంటున్నాను. నాకేం కావాలని నేను కూడా తీసుకున్నట్టు ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకొక గుడి కూడా ఉందండి. మీకు గుడి చూపిస్తాను అన్నాను కదా, కొన్ని కొన్ని ఇంకా చాలా వరకు నేను కవర్ చేయలేకపోయానండి. ఇది సాయిబాబా టెంపుల్ అండి అక్కడే. ఇంకా నేనైతే వెళ్ళలేదు, అక్క పిల్లలు అమ్మమ్మ వీళ్ళంతా వెళ్ళారు. అక్క వాళ్ళైతే బాబాని బాగా నమ్ముతారండి. ఇంకా వాళ్ళైతే వెళ్ళారు. నమ్మకం అని కాదు, నాకు వెళ్ళడానికి టైం కుదరలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళొచ్చారు. ఇక్కడ అయితే అది స్నేహ క్యాచ్ చేసిందండి.
కెమెరాకి వచ్చేసి విజ్జు, స్నేహ, అమ్మమ్మ, అక్క, అక్క వాళ్ళ పాప అందరూ వెళ్ళారు. ఇక్కడైతే దర్శనం చేసుకున్నారండి. చాలా బాగుంది గుడి అయితేని, చాలా నీట్గా ప్లెజెంట్గా ఉందండి. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకుని ఇంకా ఇక్కడ కూడా మీకు ఇంకొకటి చెప్తాను. ఇక్కడ కూడా రాళ్ళు ఇల్లు కట్టేలాగా పెట్టారంటండి. అవి కూడా వీళ్ళు కట్టారండి సరదాగా పిల్లలు. అవి కూడా కట్టి కాసేపు అయితే ఆడుకుని వచ్చారు అక్కడ. నేను ఈ లోపు అక్కడ చుట్టుపక్కల ఉన్నవన్నీ చూశానండి. ఇంకా ఫోన్ స్నేహ దగ్గర ఉండడం వల్ల నేను అవన్నీ మీకు చూపించలేకపోయాను ఇక్కడ. ఇంక ఈ దర్శనం అయిన తర్వాత మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ ఆటో దగ్గరికి వచ్చేస్తున్నాం అందరమును. నేను ఆల్రెడీ అప్పటికే ఆటోలో ఉన్నాను అక్క వాళ్ళు వచ్చేటప్పటికే. ఇక్కడ విజ్జు వేసే వేషాలు చూసారా, ఆటో ఎక్కి ఎలా వేస్తున్నాడు. అక్క వాళ్ళు వచ్చేసరికి ఈ లోపు పిల్లలంతా ఇలాంటి వేషాలు వేసారండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం మేము. ఇంకా వస్తూ వస్తూ అక్కడ వ్యూ అన్నది కూడా చూపించాలి కదా మీకు. చాలా వరకు ఇందాక మీకు కవర్ చేయలేకపోయాను. ఇక్కడ పామాయిల్ తోటలు, బత్తాయి తోటలు ఇవన్నీ ఉంటాయండి. ఇది చూడాల్సిన ప్లేస్ అండి. ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటన్నది కూడాను ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. అది కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అమ్మవారు అయితే చాలా ఫేమస్. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ పొగాకు తోటలు అండి. అవి కూడా మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది మట్టి రోడ్డు అండి మీకు చూపించేది. మళ్ళీ ఇంకా మనకి తార్ రోడ్డు అనేది కూడా వస్తుంది. కొంచెం కొంచెం దూరం అది, కొంచెం దూరం ఇది ఉంటుందండి. ఇక్కడైతే అన్నీ చూపించుకుంటూ మీకు చుట్టూతో ఎలా ఉంటాయి ఏంటి అన్నవన్నీ చూపించుకుంటూ వస్తున్నానండి. ఇక్కడైతేని పామాయిల్ తోటలు, బత్తాయి తోటలు, టేకు చెట్లు ఇవన్నీ చాలా చాలా రకాలు వేస్తారండి అక్కడైతేని. అన్ని తోటలే ఉంటాయి ఎక్కువగాను. కానీ చాలా చాలా ఫేమస్ అండి ఇక్కడైతే ఈ గుడి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళండి. మురారి అండి ఇది ఊరు, చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ నుంచి వచ్చేటప్పుడు చాలా కోతులు అన్నవి కనపడ్డాయండి. వీడియో తీద్దామంటే మిస్ అయిపోయినాయి చాలా వరకును. ఇక్కడ ఒక చిన్న ఒక క్లిప్ అన్నది దొరికింది, అదైతే ఫోటో తీసి పెడుతున్నాను. అప్పుడు వెళ్తున్నాయి, చాలా కనపడ్డాయి. కానీ ఆటో ఫాస్ట్గా వెళ్ళడం వల్ల మేము తీయలేకపోయామండి. ఇది కాలువ అండి, గోదావరి కాలువ. మనకి పోలవరం కాలువ ఎలా వస్తుంది, కాలువ ఇక్కడ కలుస్తుందండి వీళ్ళకి. ఇంకా ఇంటికి వచ్చేసామండి మేమైతేనే. ఇంక ఇంటికి వచ్చి మేము కాఫీలు తాగేసి ఇంకా నేనైతే రాజమండ్రి బయలుదేరిపోయానండి. ఇంకా రాజమండ్రి వచ్చిన వీడియో అండి ఇది. ఇంటికి వచ్చేసి నేనైతే ఇంకా కాళ్ళు చేతులు కడుక్కుని గేట్ తీసుకుని లోపలికైతే వచ్చేసానండి. ఇంకా అక్కడ సాయిబాబా టెంపుల్లో విగ్రహం ఇది, పాదాలు చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మీకు ఈ ఫొటోస్ కూడా చూపిస్తున్నాను, యాడ్ చేశాను ఇందులోను, అది కూడా చూడండి. ఇంకా ఈ వ్లాగ్లో 3 రోజులు వ్లాగ్ అనేది మిక్స్ అయ్యి ఉందండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఆ నైట్ అక్క కర్రీ చేసి ఇచ్చింది. నేను వచ్చిన తర్వాత రైస్ పెట్టుకుని ఇంకా మస్తుగా తినేసి హాయిగా బజున్నామండి అందరమును. ఫుల్ తినేసి ఇంక మార్నింగ్ లేచి ఇంకా పనులన్నీ చేసుకుందాం కదా అనేసి ఇంకా మార్నింగే స్టార్ట్ అయ్యిందండి రొటీను. నాకు ఆ రోజు మార్నింగే కాఫీ కాకుండా టీ తాగాలనిపించింది. ఇంకా టీ పెట్టుకొని నేనైతే టిఫిన్కి బ్యాటర్ ఏమీ లేదు కాబట్టి ఇంకా సేమియా ఉప్మా చేసేద్దామని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఒక పక్క టీ పెట్టేసుకుని ఇప్పుడైతే సేమియా ఉప్మా కూడా చేసేస్తున్నాను. మీకు ఎలా చేశాను ఏంటనేది ఆల్రెడీ చూపించానండి, అందుకని మీకు ఇంకేం చూపించట్లేదు నేను ఇది. ఇంకా టిఫిన్ చేసేసుకుని మిగిలిన పనులన్నీ కూడా చేసేసుకోవాలి. ఎందుకంటే 3 డేస్ ఇంటి దగ్గర లేను కదా, ఇల్లంతా చాలా దట్టిగా అయిపోయిందండి. అందులోనూ బాగా డస్ట్ పడుతుంది మాకు.
ఇంకా సేమియా ఉప్మా అయితే చేసేసుకున్నాము, ఇప్పుడైతే తినేస్తున్నాము. ఇంకా మిగిలిన పనులు అన్నవి తర్వాత చూసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ చేసేసి పనిలోకి అన్నది స్టార్ట్ అయిపోవాలి.
ఏంటి పని చేసుకోవాలి వంత అని మళ్ళీ బజార్ చూపిస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు అది మిగిలిన వీడియో అనేది ఏమీ తీయలేదండి నేను, పని అంతా అయిపోయింది. ఇది మరుసటి రోజు మూడో రోజు మార్నింగ్ లాగండి ఇది. నేను బజార్ వెళ్ళాను. ఇంకా పండగ దగ్గరికి వచ్చేస్తుంది కదా, పిల్లలకైతే బట్టలు తీయాలి కదండి. ఇంకా మా ఫ్రెండ్ కూడా వెళ్దామని అడిగిందండి. ఇంకా అందుకని ఇద్దరం కలిసి అయితే బజార్కి వెళ్ళాము. అక్కడ ఏం కొన్నాము ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానండి. పెద్దగా అయితే ఏం షాపింగ్ చేయలేదు నేను, మళ్ళీ వెళ్దాం కదా అనేసి. మామూలుగా ఇంకా తను రమ్మంది కదా అని నేను కూడా చూసినట్టు ఉంటుంది కదా అని వెళ్ళానండి. చాలా అంటే చాలా రష్గా ఉందండి. అంత రష్గా ఉందంటే ఒక పక్క ఫ్యాన్సీ ఐటమ్స్ కొనుక్కునే వాళ్ళు పిల్లలు, ఒక పక్క బట్టలు కొనుక్కునే వాళ్ళు, అబ్బబ్బబ్బబ్బ చాలా రష్గా ఉందండి. అలానే వెళ్ళాం మేము కూడాను. ఎవరి అవసరాలు వాళ్ళు కదా, ఏది మానడానికి లేదు కదా. ఇంకా అన్నీ అందరూ ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు వస్తున్నారండి. ఇంకా అలా బజార్ అన్నది ఎలా ఉందో మీకు కూడా షేర్ చేయాలనేసి ఇక్కడైతే చూపిస్తున్నానండి, ఏమేమి ఉన్నాయి ఏంటన్నది. ఇంకా డ్రెస్సులు అవి అయితే చాలా బాగున్నాయండి, అవి కూడా చూపిస్తున్నాను మీకు ఇందులోను. మీకు కూడా షేర్ చేసుకున్నట్టు ఉంటుంది కదా అనేసి నేను చిన్నగా క్లిప్ అయితే తీసి పెట్టానండి ఇక్కడ. నేను ఏం కొన్నది ఏంటన్నది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానన్నాను కదా. ఇక్కడైతే రబ్బర్ బ్యాండ్లు ఇవన్నీ ఉన్నాయండి, ఇవి కూడా చూసేసేయండి. ఇంకా ఫ్రంట్కి వచ్చాక నేనైతే సీతమ్మ సందులోకి వెళ్ళామండి. ఇంకా కావాల్సినవి ఏవో కొన్ని కొనుక్కోవాలంటే అలా అలా వెళ్ళి ఇంకా అక్కడ కూడా కొంచెం పర్చేస్ చేసేసి వచ్చేసామండి మేమైతేని.
వెళ్ళి ఇంకా మా ఫ్రెండ్కి స్టవ్ ఏదో కావాలంటే అది కూడా కొనుక్కున్నాము. తను అది కూడా కొనుక్కుని వచ్చేసాము. ఇక్కడైతే తను మా ఫ్రెండ్ శారీ తీసుకుంటానందండి. ఆ షాప్కి వెళ్ళాము. ఇక్కడ ఏమీ పెద్దగా నచ్చలేదండి నాకైతేని, తనకు కూడా నచ్చలేదండి. ఈ కరోనా టైం వల్ల ఏంటో పెద్దగా మోడల్స్ ఏమీ రాలేదండి. అందుకనేసి ఇంకా సరే ఈ షాప్ కాదు వేరే షాప్కి వెళ్దాం అనేసి ఇంకా వేరే షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ తను ఒక శారీ తీసుకుందండి. ఇదంతా కూడా చూపిస్తానంటే చూపించండి మేడం అని అన్నారు వాళ్ళంతాను. అందుకని ఇక్కడైతే చూపిస్తున్నానండి. ఇక్కడ కొంచెం బాగానే ఉన్నాయండి. ఇక్కడ ఏదో ఒక శారీ తీసుకుంటాను. నేను తీసుకుని బయటకైతే వచ్చేసామండి మేమంతాను. ఇక ఇవన్నీ చిన్న చిన్నగా అన్నీ తీసుకుని ఇంక మేమైతే రిటర్న్ బయలుదేరిపోయామండి. ఇంకా మా ఫ్రెండ్ తీసుకున్న శారీ అయితే చాలా బాగుంది. వైట్ శారీ లాంటిదేనండి. తను పట్టుకుంది కదా, అమ్మాయి పట్టుకుంది కదా, అలాంటి శారీ ఏనండి. అదైతే చాలా బాగుంది. నీట్గా లుక్ అన్నది కూడా చాలా పీస్ఫుల్గా బాగుంటుందండి వైట్ శారీలోను. అదైతే తీసుకుంది. ఇక్కడి నుంచి అయితే మేము రిటర్న్ అయిపోతున్నాము ఆటోలోను. ఇంకా ఆటోలో వస్తూ వస్తూ కూడా మీకు అన్నీ చూపించాలి కదా అనేసి చూపిస్తున్నానండి. ఇక్కడ పక్క పక్కన ఏమున్నాయి ఏంటి అనేసి మీతో అన్నీ షేర్ చేసుకుంటాను కదా నేనైతేని. మా ఇంటికి ఎలా వెళ్తున్నాం ఏంటన్నది అది కూడా మీకైతే షేర్ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే మీరందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో వాల్యుబుల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ఛానల్ ఇంకా బాగా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ పెట్టగలుగుతానండి. మీరు నన్ను ఎంకరేజ్ చేయాలండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.